ఇది కిచెన్ అండి. రా ఇదిగోండి మా పొయ్యి, కర్రల పొయ్యి ఇది. ఇక్కడ స్టవ్ పెట్టారు. ఇక్కడ అంటే సింక్ ఈ మధ్యన ఇవన్నీ చేసిందిలేండి, ముందు ఇవేవి లేవు. ముందు ఒక స్టవ్ ఉండేది, సింక్ అని వాటర్ పైప్ అంతా ఈ మా ప్రభ అంటే తోటికోడలు పెళ్ళైన తర్వాత ఇవన్నీ స్టార్ట్ చేశారు. ముందు కిచెన్ ఇది కాదు, ఇది ఒక మామూలు ఒక దేవుడి గది, ఇక తినడానికి అన్నిటికీ ఇదే పెట్టారు. ఇది కబోర్డు. ఇదంతా ముందైతే పెద్ద బాక్స్ లాంటి ఉండేది. ముందు ఇది ఒకటి పాత టేబుల్, ఇదొక టేబుల్. ఇవన్నీ ఇగోండి మా వారు వాళ్ళ నాన్నమ్మ తాతయ్య, మా ఆయన వాళ్ళ నానమ్మ తాతయ్య. ఇదో కబోర్డు, మంచి బిందెలు ఇక్కడ. ఇక్కడ దేవుడి గది అండి, ఇది దేవుడి గది. ఇటు కబోర్డు ఉంది. ఇది ఒక రూము, ఇది కిచెన్. ఇది ముందు ఇక్కడ ఉండేదండి కిచెన్. ఇది ఒక రూము, ఇది లాస్ట్ రూమ్ ఇదే. ఇది ఇది ఒక ముందు అయితే దీనికి ఒక లైట్, ఇది ఒక రూమ్ ఇది. అంటే ముందైతే ఇట్రా ముందు ఇక్కడ ఇక్కడ వంట చేసుకునే గది అండి ఇది. ముందు ఇక్కడే పొయ్యి ఉండేది. ఇది ఉండకూడదు అని చెప్పాను, ఇది మొత్తం క్లోజ్ చేసి అక్కడ షిఫ్ట్ చేసాము. ఇదంతా ముందు ఇక్కడ స్టవ్ అన్నీ ఇక్కడ ఉండేవి. ఇదంతా ఇది పాతది, ఫార్టీ ఇయర్స్ అబోవ్ ఇది కట్టింది కాబట్టి. ఇది మా అత్తయ్య అప్పుడు నా పెళ్ళైన కొత్తలో ఇక్కడ కిచెన్ ఉన్నప్పుడు అయితే మా అత్తయ్య అన్ని దీంట్లోనే పెట్టేది ఎక్కువగా. మెస్ ఇప్పటికీ అలాగే ఉంది, ఏం పోలేదు. ఎందుకంటే తుడుస్తూనే ఉంటుంది, నీట్ క్లీన్ చేస్తూనే ఉంటుంది ఏదో ఒకటి. ఇది చిన్న బాత్రూమ్, అంటే ఇది బాత్రూమ్ అంటే యూజ్ చేయలేదు, ఇది ఒక స్టోర్ రూమ్ టైప్ లాగా అయిపోయింది. ఇది ఒక బాత్రూమ్. ఇది ఇది ఒక రోల్ అండి. అక్కడ హాల్లో ఒక రోల్ చూపించాను కదా, ఇది ఒక రోలు. అక్కడ పప్పులు దంచుకోవడానికి ఇక్కడ ఫస్ట్ మిక్సీ, ఫస్ట్లో అయితే మిక్సీ లేనాడు మా అత్తయ్య రుబ్బుకోవడానికి ఇదే ఎక్కువ వాడేది. ఇదంతా ఇంతవరకే. అండ్ ఇది ఇది అవుట్ సైడ్. ఎక్కువగా బయట కన్నా మేము ఎక్కువ ఇక్కడే స్టే చేస్తాం కాబట్టి ఇదే మాకు ఇక్కడే ఎక్కువ కూర్చోవడం. నాకు ఇష్టమైన ప్లేస్ అయితే ఇదే. ఇక్కడ నుంచి చూడండి, ఇలా ఇది అవుట్ సైడ్ బాత్రూమ్స్, లోపలైతే బాత్రూమ్స్ ఏమి యూజ్ లేదు, బయట ఉన్నాయి ఒక బాత్రూమ్ అండ్ లెట్రిన్. ఏదైనా వర్షం వచ్చినా ఏ వచ్చినా బయటికి ఇలాగే వెళ్ళాలి మేము, ఎందుకంటే లోపల లేదు కాబట్టి. ఇదంతా ఆ చివరి వరకు, ఆ రోడ్డు చివరి వరకు ప్లేసే ఉంది, అంటే స్ట్రైట్. ప్రస్తుతానికి అయితే ఇక్కడ వరకు ఎండ్ చేసాక చివరి వరకు ఉంది. అక్కడ చూడండి మామిడి చెట్టు ఆల్రెడీ ఫుల్ పూత, జూమ్ చేయి, ఫుల్ పూత. కరివేపాకు చెట్టు, ఇదైతే రాంబలం కాయలండి ఇవి. దగ్గరికి ఇదిగోండి రాంబలం ఇది. ఇంకా అదొక ప్లేస్ అండి, అదొక ప్లేస్ ఉంది, దాంట్లో మొక్కలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ అంటే ఆ ఇల్లు ఉంది కదా, అదొక ప్లేస్ అది. అంటే ఇదేంటంటే మాకు పక్క వాళ్ళందరికీ దారి ఇది. ఎక్కడికి అంటే బాగా రోడ్డుకి వెళ్ళాలన్నా దేనికైనా ఇలాగే వెళ్తారు. అప్పుడు బాగాలు పంచినవి ఇవన్నీ కొంచెం కొంచెం ముక్కలు ఇలా సెట్ చేసి అందుకే స్ట్రైట్ రూమ్స్ వచ్చాయి. ఇది ఎంతవరకు అయితే ఇదే వీడియో హోమ్ టూరు. ఇంతవరకు ఇదే అండి హోమ్ టూరు. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా.